ప్రతి ఒక్కరి జీవితంలో విజయంతో జీవించాలనుకుంటారు. అబండెన్స్ అంటే కేవలం మనీ మాత్రమే కాదు. లైఫ్లో చాలామందికి ఏదో మిస్సింగ్ ఎలిమెంట్ ఉంటుంది. ఒక సర్కిల్ గీసుకొని ఆ సర్కిల్లో ఉండి ఇదే నా జీవితం అనుకుంటుంటారు. మనము మన లైఫ్లో సక్సెస్ కన్నా ఎక్కువగా ఫెయిల్యూర్స్ నుంచే నేర్చుకుంటుంటాము. ప్రతి ఒక్కరి జీవితంలో ధనం కావాలనుకుంటారు, సంతోషం కావాలనుకుంటారు, ఆరోగ్యంగా ఉండాలనుకుంటారు, విజయంతో జీవించాలనుకుంటారు. కానీ కొద్దిమంది కొన్ని కొన్ని కారణాలతో వాళ్ళ లైఫ్లో ఆగిపోయి ఉంటారు. మీ లైఫ్లో మీరు ఫుల్ అబండెన్స్ని ఎక్స్పీరియన్స్ అవుతున్నారా, లేదంటే ఏదైనా వెలితితో జీవిస్తున్నారా? అబండెన్స్ అనేది న్యాచురల్గా మనందరికీ అవైలబిలిటీ ఉన్న ఎనర్జీ రిసోర్స్. అబండెన్స్ అంటే కేవలం మనీ మాత్రమే కాదు. మన జీవితంలో మనము హెల్దీగా ఉండాలి, తర్వాత మనీని సంపాదించాలి, రిలేషన్షిప్స్లో బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. తర్వాత మనము ఇక్కడ మన టాలెంట్స్ని, మన సర్వీస్ని ఆఫర్ చేయడానికి ఉన్నాము. అలా ఉన్నప్పుడే మనము కంప్లీట్ అబండెన్స్తో ఉన్నట్లు. నేను లోకా గురుగుంట్ల ఈరోజు ఎపిసోడ్లో 10 అబండెన్స్ బ్లాక్స్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఈ అబండెన్స్ బ్లాక్స్ గురించి మనం తెలుసుకున్నప్పుడు మనము ఎక్కడ స్టక్ అయి ఉన్నాము అని మనకు తెలుస్తుంది. అబండెన్స్ అనేది అందరికీ ఇష్టమైన కాన్సెప్ట్, నాకు కూడా. ఈ అబండెన్స్లో ఉన్నప్పుడు ఎట్లుంటుందంటే మన జీవితం మనం అర్థవంతంగా జీవిస్తుంటాము. లైఫ్లో చాలామందికి ఏదో మిస్సింగ్ ఎలిమెంట్ ఉంటుంది, మిస్సింగ్ పీస్ ఉంటుంది. సో ఈ 10 అబండెన్స్ బ్లాక్స్ గురించి మనం తెలుసుకున్నప్పుడు మన లైఫ్లో ఏంటి మిస్సింగ్, లేదంటే మనం ఎక్కడ స్టక్ అయి ఉన్నాము, మనము ఏ ఏరియాలో మనం ఇంప్రూవ్ అవ్వాలి అన్న క్లారిటీ మనకు వస్తుంది. అబండెన్స్ అనేది న్యాచురల్ రిసోర్స్, న్యాచురల్ ఎనర్జీ ప్రతి ఒక్కరికి మనకు అందుబాటులో ఉంటుంది. కాకపోతే మన లోపల ఉన్న ఆ యొక్క అంతర్గత అడ్డంకులు మన అబండెన్స్ న్యాచురల్గా ఫ్లో అవ్వకుండా ఆపుతూ ఉంటుంది. ఇప్పుడు మనము తీసుకునే ఈ శ్వాస ఉంది, ఆ గాలి ఉంది, న్యాచురల్గా మనకు వస్తూ ఉంది, నిరంతరం అవైలబుల్ ఉంది మనకి. అది మళ్ళీ మనకు భయం ఉండదు, రేపు ఉదయం లేస్తానే నాకు ఆక్సిజన్ అందుతుందా లేదా, గాలి ఉంటుందా లేదా, ఇట్లాంటి భయం ఉండదు. కానీ మన ప్రపంచంలో మన ఎంతోమంది ఈ అబండెన్స్ బ్లాక్స్లో ఉంటారు, స్టక్ అయి ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో భయాలు కానీ ఎన్నో ఎన్నో నెగిటివ్ థాట్స్ పెట్టుకొని వాళ్ళ జీవితము ఒక ఫ్లో లాగా ఉండదు. ఫస్ట్ అబండెన్స్ బ్లాక్ ఏంటంటే రెసిస్టెన్స్. మన లైఫ్లో మనీ, అబండెన్స్, ఆ ఎనర్జీ ఫ్లో అవ్వకుండా ఈ రెసిస్టెన్స్ అనేది ఫస్ట్ బ్లాక్.
రెసిస్టెన్స్ అంటే ఏంటంటే అడ్డంకు అని చెప్పచ్చు. ఇప్పుడు మనము ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తుంటాము, మధ్యలో ఆ వే బ్లాక్ చేశారు, ఆ రోడ్ అవతలకి వెళ్ళలేము మనము. కొన్నిసార్లు ట్రాఫిక్ వాళ్ళు క్లోజ్ చేస్తుంటారు కదా రోడ్స్, అలాగా. సో రెసిస్టెన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనము లైఫ్లో ఈజినెస్ అనేది ఉండదు, జాయ్ అనేది ఉండదు, ఫ్లో అనేది ఉండదు. ఈ రెసిస్టెన్స్ అనేది ఎంత తక్కువగా ఉంటే మన ఫ్లో అంత ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఇప్పుడు ఎలక్ట్రికల్ వైర్స్ తీసుకుంటే అవి ఎంత రెసిస్టెన్స్ తక్కువ ఉంటే అంత ఎలక్ట్రిసిటీ బాగా పాస్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఐరన్ రెసిస్టెన్స్ ఎక్కువ ఉండదు, తక్కువ రెసిస్టెన్స్ ఉంటుంది, దాని నుంచి ఎలక్ట్రిసిటీ ఈజీగా పాస్ అవుతుంది. తర్వాత కాపర్ ఎలక్ట్రిసిటీ ఈజీగా పాస్ అవుతుంది, లీస్ట్ రెసిస్టెన్స్ ఉంటుంది. మన జీవితంలో కూడా కొంతమంది వారి వారి జీవితాల్లో ఆ లీస్ట్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ అబండెన్స్ అనేది ఎక్స్పీరియన్స్ అవుతారు. రెండవది ఏంటంటే ఫియర్ ఆఫ్ చేంజ్, మార్పుకు భయపడ్డము, మార్పును అంగీకరించకపోవడము, నేను మారితే ఏమవుతుందో అన్న భయము. కాబట్టి ఆ కంఫర్ట్ జోన్లో ఉండిపోతారు. సర్కిల్ ఆఫ్ లిమిటేషన్ అంటారు. ఒక సర్కిల్ గీసుకొని ఆ సర్కిల్లో ఉండి ఇదే నా జీవితం అనుకుంటుంటారు. వెరీ వెరీ నేరో సర్కిల్, చిన్న సర్కిల్ అది. సర్కిల్ ఆఫ్ లిమిటేషన్ నుంచి మనము బయటికి రావాలి. దానికోసం మనం మార్పుకు సిద్ధంగా ఉండాలి. ఎక్కువగా ఆ కంఫర్ట్కి మనం ఇష్టపడతాము. కంఫర్ట్ జోన్ మనకు సౌకర్యంగా ఉంటుంది. మార్పు చెందాలంటే ప్రయత్నం చేయాలి. అంత టైం నాకు లేదు, నేను అంత వర్క్ చేయను అని మనకు మనము సాకులు చెప్పుకుంటాము. జీవితము నిరంతరం మారుతూ ఉంటుంది. లైఫ్ ఎప్పుడూ స్టాగ్నేట్గా ఉండదు. ఈ యూనివర్స్ ఎప్పుడూ ఎవల్యూషన్ అవుతూ ఉంటుంది. మనం కూడా మార్పుని స్వాగతించకపోతే మన జీవితం ఎండ్ అవుతుంది, మనం అక్కడే ఆగిపోతాం, ముందుకు వెళ్ళలేము. మూడవ అబండెన్స్ బ్లాక్ ఏంటంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. ఇది కూడా కొంత సెకండ్ బ్లాక్ రిలేటెడ్గా ఉంటుంది. ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటే ఏంటంటే ఏదైనా నేను పని చేస్తే నేను ఫెయిల్ అవుతానేమో అనే భయము. చిన్నతనంలో అది వచ్చింటుంది. నాకు ఇది ఉండేది ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. చిన్నప్పుడు సరిగా చదివేవాడిని కాదు. మార్క్స్ తక్కువ వస్తే, ఫెయిల్ అవుతే మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ నన్ను ఎక్కువగా అరిచేవాళ్ళు, ఎందుకు ఫెయిల్ అయ్యావు అని చెప్పేసి అని. సో దానివల్ల నేను ఒక ఎగ్జామ్ అటెండ్ చేయడానికి కూడా భయపడేవాడిని. ఎగ్జామ్ అంటే ఫియర్ ఉండేది. ఏదైనా పని స్టార్ట్ చేయాలన్నా ఫియర్ ఉండేది, ఎందుకంటే నేను ఫెయిల్యూర్ అవుతానేమో, ఆ ఫెయిల్యూర్ అవుతే ఇంట్లో వాళ్ళు తిడతారేమో. ఆ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ వల్ల మనము నిజంగా చేయగలిగిన సత్తా మనలో ఉన్నా కూడా మన ఎదుగుదలని మనమే ఆపుకుంటాము. లైఫ్ అనేది సిరీస్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్తో కూడుకొని ఉంటుంది, ఎన్నో అనుభవాలతో కూడుకొని ఉంటుంది. అందులో విజయము ఉంటుంది, పరాజయము ఉంటుంది. రెండింటిని మనం ఈక్వల్గా తీసుకోవాలి. ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అని మనము ఆ భయంతో ఆగిపోతే, ఆ బ్లాక్తో ఆగిపోతే మనం లైఫ్లో ఏది చేయలేము, ఏది సాధించలేము. ఏదైతే అదైనా అవనివ్వు, సక్సెస్ అయినా ఓకే, ఫెయిల్యూర్ అయినా ఓకే, నాకు ఒక అనుభవం వస్తుంది. ఒకవేళ ఫెయిల్యూర్ అవుతే దాని నుంచి లెసన్ నేర్చుకోవచ్చు. మనము మన లైఫ్లో సక్సెస్ కన్నా ఎక్కువగా ఫెయిల్యూర్స్ నుంచే నేర్చుకుంటుంటాము. ఒక మాస్టర్ ఉన్నారు, అమెరికన్ టీచర్, ఆవిడ ఫ్యామిలీ థెరపిస్ట్ ఆల్సో. ఆవిడ ఏంటంటే ఈవినింగ్ నైట్ డిన్నర్ కూర్చున్నప్పుడు వాళ్ళ పిల్లల్ని అడుగుతారు, ఈరోజు నువ్వు దేంట్లో ఫెయిల్ అయ్యావు అని చెప్పని. ఆ పిల్లలు ఏదో ఒకటి చెప్తారు, ఇది ట్రై చేశాను కానీ నేను ఫెయిల్ అయ్యాను అని. ఎప్పుడైనా ఏదైనా ఒక రోజు ఆ పిల్లలు వాళ్ళ మదర్ అడిగినప్పుడు ఈరోజు ఏం ఫెయిల్ అయ్యారు మీరు అని అడిగితే, లేదమ్మా ఈరోజు ఏం ఫెయిల్ అవ్వలేదు మేమంటే ఆవిడ డిసప్పాయింట్ అయ్యేది. అదేంటమ్మా ఎందుకు అట్లా ఉన్నావు అంటే, మీరు ఎప్పుడైతే ఒక ఫెయిల్యూర్ ఎదుర్కొంటారో దాంట్లో ఎన్నో ఎన్నో పాఠాలు, లెసన్స్ ఉంటాయి. దానివల్ల మీ ఎదుగుదల ఉంటుంది. ఎటువంటి ఫెయిల్యూర్స్ లేవు, ఎటువంటి ఛాలెంజెస్ లేవు, ఏ కష్టాలు లేవు, ప్లెయిన్గా ఉంది ఊరికే లైఫ్. అంటే మనము నిజంగా మారట్లేదు అని అర్థము, మనం నిజంగా ఎదగట్లేదు అని అర్థము, మనం నిజంగా ప్రయత్నించట్లేదు అని అర్థము. కాబట్టి ఫెయిల్యూర్ కూడా సక్సెస్కి స్టెప్పింగ్ స్టోన్. ఈ ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప మేధావులంతా ఎన్నోసార్లు ఫెయిల్ అయిన వాళ్ళే. వాళ్ళు ఎడ్యుకేషన్లో నెంబర్ 1 అయి ఉండకపోవచ్చు, నాలెడ్జ్ లెవెల్స్లో నెంబర్ 1 అయి ఉండకపోవచ్చు గతంలో, కానీ వారి జీవితంలో ఎన్నో ఎన్నో చేదు అనుభవాలు, ఎన్నో అపజయాలు ఎదుర్కొని ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఆ ఫెయిల్యూర్ నుంచి నేర్చుకొని మళ్ళీ ముందుకు వెళ్ళేవాళ్ళు. మనకు తెలిసిన వాళ్ళలో ఉదాహరణ Alva Edison, so called genius inventor. ఆయన వందల వేల సార్లు ఫెయిల్యూర్ అయ్యారు, ఎన్నో ఇన్వెన్షన్స్ చేశారు ఆయన. బట్ అవి మన ప్రపంచానికి తెలిసే ముందు ఆయన ఒక గొప్ప ఫెయిల్యూర్ అయిన వ్యక్తి. బట్ వరల్డ్ ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకుంటుంది వారిని. కాబట్టి ఈ ఫెయిల్యూర్ అవుతానేమో అనే భయంతో మనం ఏం చేస్తామంటే మన లైఫ్లో అబండెన్స్ ఫ్లోని ఆపుకుంటాం మనము. ఇది కూడా ఒక బ్లాక్ మనకి. తర్వాత fear of growth, fear of growth or fear of success, ఇది కూడా ఇంకొక భయము. ఇదేంటంటే నేను సక్సెస్ అయితే నా చుట్టుపక్కల ఫ్రెండ్స్ వాళ్ళకి ఉద్యోగం రాలేదు, ఇంకా నాకు జాబ్ వస్తే వాళ్ళు ఏమనుకుంటారో, నాకు దూరం అవుతారేమోనని. ఇంకా కొంతమంది డబ్బులు బాగా సంపాదిస్తే అందరూ దూరం అవుతారేమో, డబ్బులే అన్ని సమస్యలకు కారణము, అన్ని గొడవలకు కారణము అని వింటుంటారు. దానివల్ల వాళ్ళ ఎదుగుదలని వాళ్ళే ఆపుకుంటూ ఉంటారు. గ్రోత్, ఎదుగుదల అనేది మనకు నెంబర్ 1 గోల్గా ఉండాలి. లైఫ్లో మీరు సక్సెస్ అయినారా డజంట్ మ్యాటర్, ఫెయిల్యూర్ అయినారా doesn't matter, are you growing or not.
ప్రతి ప్రతి ఎక్స్పీరియన్స్ నుంచి మనం నేర్చుకుని ఎదుగుతున్నామా లేదా? ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేశారు, సక్సెస్ అయింది, చాలా డబ్బులు వచ్చాయి, doesn't matter. Are you growing from within? మీ లోపల నుంచి మీరు ఎదుగుతున్నారా? లేదంటే బిజినెస్ ఫ్లాప్ అయింది, doesn't matter, millions of dollars కోల్పోయారు, బట్ మీరు ఆ ఫెయిల్యూర్ నుంచి నేర్చుకుని ఎదిగారా లేదా? అలా మనము ఆ mind set, growth mind set ఉన్నప్పుడు ఏమవుతుందంటే న్యాచురల్గా అబండెన్స్ అనేది ఫ్లో అవుతుంది, మనీ అనేది న్యాచురల్గా మన లైఫ్లో వస్తుంది. నేను మనీ మ్యాజిక్ అని కోర్సెస్ కండక్ట్ చేస్తూ ఉంటాను. ఆ కోర్సెస్లోను తర్వాత 1-to-1 సెషన్స్లోను చూస్తుంటాను. చాలామంది ఈ అబండెన్స్ బ్లాక్స్ క్యారీ చేస్తుంటారు. ఈ అబండెన్స్ బ్లాక్స్ ఏం చేస్తాయంటే మన లైఫ్లో ఈ మనీ ఫ్లో అనేది రాకుండా ఆపుతుంటుంది. మనల్ని మనం మార్చుకోవాలి, ఎదగాలి అని అంటే ప్రయత్నం చేస్తూ ఉండాలి. లైఫ్లో ఎప్పుడు ఎదుగుతూ ఉంటేనే మన లైఫ్ అద్భుతంగా ఉంటుంది. లేదంటే మన లైఫ్ మనకే బోర్ కొడుతుంది, మనం మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి బోర్ కొడతాము. కాబట్టి ప్రతిరోజు కూడా మన ఎదుగుదల కోసం మనం ప్రయత్నించాలి. ఇంకొకటి ఏంటంటే డెసిషన్ మేకింగ్. ఇది 5వ అబండెన్స్ బ్లాక్. డెసిషన్ మేకింగ్ అనేది ఎంత ఫాస్ట్గా ఉంటే మన గ్రోత్ అంత బాగుంటుంది. నిర్ణయాలు తీసుకోవడము, మనము పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ఎన్నో నిర్ణయాలు తీసుకొని ఉంటాము. కానీ ఎక్కువ శాతం నిర్ణయాలు మనం సొంతంగా తీసుకున్నవి ఉండవు. మన మదర్ చెప్పిందనో, ఫాదర్ చెప్పారనో, మన నైబర్స్ చెప్పారనో, ఫ్రెండ్స్ చెప్పారనో ఆ డెసిషన్స్ ఫాలో అవుతుంటాం మనము. ఇండివిజువల్ డెసిషన్ మేకింగ్ అనేది ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో అబండెన్స్తో ఉండాలంటే. ఆ డెసిషన్ మేకింగ్ అనేది ఫాస్ట్గా ఉండాలి. నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచిస్తూ మనం కాలం గడిపేస్తుంటే ఏమవుతుందంటే మనకు రావాల్సిన అవకాశాలు వేరే వాళ్ళకు వెళ్ళిపోతాయి. డెసిషన్ మేకింగ్ అనేది మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది, తర్వాత మన కాన్ఫిడెన్స్ మీద ఆధారపడి ఉంటుంది, మన సెల్ఫ్ బిలీఫ్, మనల్ని మనము విశ్వసించడం మీద ఆధారపడి ఉంటుంది. ఎంత ఎక్కువగా మనల్ని మనం విశ్వసిస్తామో, ఎంత క్లారిటీగా మనం ఆలోచిస్తామో అంత బెస్ట్ డెసిషన్స్ మనం తీసుకోగలము. ఇప్పుడు జాబ్ చేస్తుంటారు, కానీ ఆ జాబు, ఈ జాబ్ చేయాలి ఉద్యోగము, లైక్ సాఫ్ట్వేర్ ఉద్యోగం కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయర్గా కావచ్చు, ఆ ఉద్యోగం ఎవరో చెప్పారని మీరు చేశారనుకోండి, ఏమవుతుందంటే మీరు ఉద్యోగం చేస్తుంటారు, కానీ లోపల ఇది నాది కాదు, ఇది నేను చేసే పని కాదు, ఈ ఉద్యోగం నాకు నచ్చట్లేదు అనే భావన ఉంటుంది. గ్యాలప్ వాళ్ళు కండక్ట్ చేసిన స్టడీ ప్రకారము ఈ భూమి మీద 87% ఆఫ్ హ్యూమానిటీ వర్కింగ్ పీపుల్ వాళ్ళ జాబ్స్ వాళ్ళకి నచ్చట్లేదంట. If you are a youngster, మీరు యంగ్స్టర్ అయ్యండి ఈ సెషన్ చూస్తుంటే మీరు డిసైడ్ అవ్వండి, మీ లైఫ్ డెసిషన్ మీరు తీసుకోండి.
వన్స్ డెసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి ఆలోచించకూడదు. మనం తీసుకున్న నిర్ణయానికి మనం స్టిక్ అయి ఉండాలి. అప్పుడే మనం అబండెన్స్ని అట్రాక్ట్ చేసుకోగలం జీవితంలో. నా లైఫ్లో నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వదామని డిసైడ్ అయ్యాను చాలా సంవత్సరాల క్రితం అయ్యాను. కానీ ఆ నిర్ణయం నేను ఎక్కడి నుంచి తీసుకున్నానంటే, వేరే వాళ్ళు అందరూ నాకు ప్రశంసలు ఇస్తారు అన్న ఆ యొక్క ఆలోచనతో నేను ఆ నిర్ణయం తీసుకున్నాను. కానీ ఒక 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఉద్యోగము, ఈ ఉద్యోగం నాకు చేయాలనిపించట్లేదు, ఇది కాదు నేను చేయవలసింది, ఇంకా ఏదో చేయాలని ఉంది నాకు, అది ఏంటి అని ఆ ప్రశ్నలు నాలో ఉండేవి. సో అప్పుడు నా గురువుల్ని కలిసిన తర్వాత నా డెసిషన్ తీసుకున్నాను. నేను లైఫ్లో తీసుకున్న ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ డెసిషన్, నా స్వతహాగా తీసుకున్నది ఈ సాఫ్ట్వేర్ జాబ్కి రిజైన్ చేస్తాను నేను అని ఆ డెసిషన్ తీసుకున్నాను. అండ్ దానికి స్టిక్ అయి ఉన్నాను నేను. 12 సంవత్సరాల క్రితం ఇది జరిగింది. నేను ఆ జాబ్ వదిలేసిన తర్వాత ఇంకా కంప్లీట్గా ఏదో ఫ్రీగా ఉండి అట్లా ఏం కాకుండా నా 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 లైఫ్ని బ్యూటిఫుల్గా డిజైన్ చేసుకోగలిగాను. ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషనల్ కోచ్గా, పర్సనల్ గ్రోత్ ఎక్స్పర్ట్గా, తర్వాత కౌన్సిలర్ థెరపిస్ట్గా 1-to-1 sessions, ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటాను. పెద్ద పెద్ద కంపెనీస్లో, కార్పొరేట్ కంపెనీస్లో కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటాను. సో నేను 12 సంవత్సరాల క్రితం తీసుకున్న నా ఓన్ డెసిషన్ ఇప్పటి వరకు నేను ఎప్పుడు వెనక్కి తిరిగి చూసుకోలేదు. నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసింటే బాగుండునా, లేదంటే ఇట్లాంటివి ఏవి వేరే ఏ ఆలోచనలు లేవు. ఇంకా ఏ ఒక్కరోజు నా మనసులో కూడా ఒక ఆలోచన కూడా రాలేదు నేను ఆ నిర్ణయం తీసుకొని తప్పు చేశాను అని. సో నేను నా డెసిషన్స్ అన్నీ కూడా నా ఇన్నర్ వాయిస్, నా ఇంట్యూషన్ని ఫాలో అవుతాను ఏ డెసిషన్ తీసుకోవాలన్నా కూడా. చాలామందికి ఆ క్లారిటీ ఉండదు. వారి హార్ట్ని, వారి ఇంట్యూషన్ని నమ్మరు. దానివల్ల అన్ని కన్ఫ్యూజన్స్, అన్ని కాన్ఫ్లిక్ట్స్, అన్ని ఫెయిల్యూర్స్, అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి లైఫ్లో. మనం ఎప్పుడైతే మన ఇన్నర్ వాయిస్ని ఫాలో అవుతామో, మనం ఎప్పుడైతే మన నిర్ణయాలు మనమే తీసుకుంటామో అప్పుడు సక్సెస్ఫుల్గా ఉంటాము, అబండెన్స్ని మనం అట్రాక్ట్ చేసుకోగలుగుతాము. తరువాత ఆరవ అబండెన్స్ బ్లాక్ ఏంటంటే మనకు ఏం కావాలో తెలియకపోవడము, నిజంగా ఏం కావాలో తెలియకపోవడము. ఇది కూడా అంతే. నేను యాజ్ ఏ కోచ్గా ఎంతోమందిని కలుస్తుంటాను, ట్రాన్స్ఫర్మేషనల్ కోచ్గా. పీపుల్తో కొంత టైం ఇంటరాక్ట్ అయిన తర్వాత మీరు ఏం చేయాలనుకుంటున్నారు అని అంటే వాళ్ళకు క్లారిటీ ఉండదు. ఏదో కొన్ని పరిస్థితుల వల్ల ఈ పని చేస్తున్నాను, ఏం చేయాలో తెలియదు నాకు అని. మనకు ఆ స్పష్టత అనేది ఉండాలి. ఇప్పుడు నేను ఈ ఒక టాపిక్ గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ టాపిక్ ఏంటి, ఏం షేర్ చేయాలన్న ఆ క్లారిటీ నాకు ఉండాలి. ఆ క్లారిటీ లేదు, ఊరికే వచ్చి ఇక్కడ ఈ కెమెరా ముందు కూర్చున్నాను, ఏం ఐడియాస్ ఫ్లో అవ్వవు. సో మన లైఫ్లో కూడా మనకు నాకు ఇది కావాలి అని మనం అనుకుంటే మన మైండ్, మన సబ్ కాన్షియస్ మైండ్ దానికి సంబంధించిన బెస్ట్ ఐడియాస్ మనకి ఇస్తుంది. ఇది ఎలాంటిదంటే, మీరు బస్సులో ఎక్కి కూర్చున్నారు, కండక్టర్ రాగానే టికెట్ ఇవ్వండి అంటారు. కండక్టర్ టికెట్ ఇస్తారా? ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు? మనము ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతారు ఆయన.
జస్ట్ ఊరికే ఎక్కడ టికెట్ ఇచ్చేసాను ఎక్కడికో ఒక చోటుకంటే ఇవ్వరు ఆయన, ఫస్ట్ దిగమంటారు బస్సులో నుండి. మన లైఫ్ అనే ఈ జర్నీలో కూడా మనం ఎక్కడికి వెళ్ళాలి అన్న స్పష్టత, ఆ గమ్యస్థానము, ఆ జర్నీ గురించి మనకు స్పష్టత ఉండాలి. సో మీరు మీ లైఫ్లో ఏం కావాలో మీకు తెలుసుకున్నారా? ఎప్పుడైనా ఈ ప్రశ్న మిమ్మల్ని అడిగారా? ఒకసారి ఆలోచించండి, నాకు ఏం కావాలి నా జీవితంలో? ఒక 5 సంవత్సరాల తర్వాత మీరు మీ లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నారు? ఒక 10 సంవత్సరాల తర్వాత మీ లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నారు? ఎప్పుడైతే ఈ స్పష్టత వస్తుందో అప్పుడు మన లైఫ్ ఎనర్జీస్ రైట్ డైరెక్షన్లో ముందుకు వెళ్తాయి. ఆ స్పష్టత లేకపోవడం వల్ల కూడా మనము మనకు నచ్చని పనులు చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. కానీ బట్ ఆ థ్రైవింగ్ అనేది ఉండదు, ఆ ఎంతూజియాజం అనేది ఉండదు లైఫ్లో. సో మనకేం కావాలి మనం తెలుసుకోవాలి. గొప్ప గొప్ప లీడర్స్ అందరూ కూడా అంతే, వాళ్ళు 10 years, 15 years, 20 years ahead ఆలోచిస్తారు ముందే. విజనరీ లీడర్షిప్ అంటారు, విజనరీ థింకర్స్ అంటారు. సో మీ విజన్ ఏంటి, మీ ఆలోచన ఏంటి, భవిష్యత్తులో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఆ స్పష్టత ఉంటే ఏమవుతుందంటే మనకు అబండెన్స్ అనేది న్యాచురల్గా వస్తుంది. తర్వాత 7వ అబండెన్స్ బ్లాక్ ఏంటంటే ఫ్యామిలీ వూండ్స్. మనము చిన్నతనంలో ఎస్పెషల్లీ 7 సంవత్సరాల మనం పుట్టినప్పటి నుంచి 7 సంవత్సరాల వరకు మన తల్లిదండ్రులు, మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములతో కలిసి పెరిగి ఉంటాము. వారి ప్రభావం మన మీద ఉంటుంది. ఫ్యామిలీలో ఒకవేళ ఫాదర్ ఎప్పుడూ కష్టపడుతూ ఉంటాడు, కానీ ధనం సంపాదించలేడు, చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఆ పిల్లవాడు దాన్ని గమనిస్తూ ఉంటాడు. దాన్ని గమనించి ఆ తండ్రి యొక్క ఆ యొక్క నమ్మకాల్ని, వారి జీవన విధానాన్ని తన మైండ్లోకి తీసుకుంటాడు తెలియకుండా, సబ్ కాన్షియస్ మైండ్లోకి. దానివల్ల ఏమవుతుందంటే ఆ పిల్లవాడు పెద్దగా అయిన తర్వాత తన లైఫ్ కూడా ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ ఎక్కువ ధనాన్ని ఆకర్షించలేరు, ఎక్కువ సక్సెస్ఫుల్గా అవ్వలేరు. ఇట్లా ఎన్నో మనము మనకు తెలియకుండా మన నమ్మకాలు, మన ఆలోచనలు, తర్వాత మన జీవన విధానము, ఇవి మనకు మన గతం నుంచి, అంటే మన ఫ్యామిలీ నుంచి వచ్చి ఉంటాయి. ఫ్యామిలీ వూండ్స్ అంటారు. అందుకనే ఈ థెరపీ సెషన్స్లో అంతా కూడా ఫ్యామిలీ నుంచి వచ్చిన వూండ్స్ క్లియర్ చేసుకోవడానికి గైడ్ చేస్తూ ఉంటాము. మనకు కానీ మన నమ్మకాలు ఎన్నో ఉంటాయి. ఉదాహరణకు వర్షంలో తడిస్తే జలుబు వస్తుంది. నాకు చిన్నప్పుడు ఈ నమ్మకం ఉండేది. మా మదర్ ఎప్పుడు బయటికి వర్షంలో వెళ్ళనిచ్చేది కాదు. జస్ట్ ఒక 4 చుక్కలు వర్షం నీళ్ళు పడ్డా కూడా తల మీద జలుబు వచ్చేది నాకు. మరి వర్షంలో తడిస్తే జలుబు వస్తున్నది వాస్తవమా? మనం నమ్మితే వాస్తవం అది. ఇప్పుడు నేను చక్కగా వర్షం వచ్చిందంటే ఫుల్ ఎంజాయ్ చేస్తాను. చక్కగా నా బైక్ తీసుకొని వర్షంలో వెళ్తాను, ఏ జలుబు రాదు. ఎందుకంటే ఆ బిలీఫ్ నేను తీసేసుకున్నాను. సో నెక్స్ట్ బ్లాక్ ఏంటంటే బిలీఫ్ సిస్టమ్స్. ఈ ఫ్యామిలీ వూండ్స్ మనం క్లియర్ చేసుకోవాలి. తర్వాత ఈ నమ్మక వ్యవస్థలు, నమ్మకాలు, మనకున్న నమ్మకాలు పరిమితమైనవి అంటే మన లైఫ్లో మనీ అనేది రాదు. మనము మనీ స్ట్రగుల్స్లో ఉంటాము. చాలామంది మనీ స్ట్రగుల్స్లో ఉంటారు, ఎందుకంటే వారి నమ్మకాల్ని మార్చుకోరు. ఆ నమ్మకాల్ని మార్చుకోవాలంటే డీప్ ఇన్నర్ వర్క్ చేయాలి, వాళ్ళ లోతుల్లోకి వెళ్ళాలి, వాళ్ళ ఓల్డ్ బిలీఫ్ సిస్టమ్, పాత నమ్మక వ్యవస్థలు, సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్వశ్చన్ చేసుకోవాలి. వాటి నుంచి బయటకు రావడానికి కావాల్సిన జ్ఞానం అంతా తీసుకోవాలి, ఆ సాధనలు చేయాలి. మన నమ్మకాల్ని మార్చుకుంటే మన జీవితం మారుతుంది. మనం వింటూ ఉంటాము మన జీవితానికి మనమే సృష్టికర్తలము అనేది. అది ఎలా జరుగుతుందంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న నమ్మకాలను బట్టి ఆ నమ్మకాలే మనల్ని శాసిస్తూ ఉంటాయి మన జీవితాన్ని. ఏవైతే నమ్మకాలు మనకు సహాయపడవో, ఉపయోగపడవో, ధనాన్ని తీసుకురావో ఆ నమ్మకాలను వదిలిపెట్టాలి. తర్వాత 9వ abundance block, not taking responsibility. స్వీయ బాధ్యత లేకపోవడము, సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ లేకపోవడము. మన జీవితానికి మనమే బాధ్యత తీసుకోవాలి. ఎవరో వస్తారు, ఎవరో మారుస్తారు అని అనుకుంటే మన లైఫ్ ఎప్పటికీ మారదు. మనము నిజంగా అబండెన్స్తో జీవించాలంటే కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ, టోటల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఆ స్వీయ బాధ్యత లేకపోతే మనము లైఫ్లో ముందుకు వెళ్ళలేము మనము. అండ్ ఇంకొకటి, ఇక్కడ చాలామంది వ్యక్తులు అబండెన్స్ ఎందుకు సృష్టించుకోలేరంటే ఆ బాధ్యత తీసుకోకపోవడం ఒకటి, తర్వాత బ్లేమ్ చేస్తూ ఉంటారు, వేరే వాళ్ళని బ్లేమ్ చేయడము, కంప్లైంట్ చేయడము, గాసిప్ చేయడము, too much of negative thinking, negative డిస్కషన్స్లో ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ యొక్క సెల్ఫ్ గ్రోత్ అనేది ఉండదు, వాళ్ళ జీవితంలో మార్పు అనేది ఉండదు. రైట్ now, ఇప్పటి నుంచే మీ జీవితానికి కంప్లీట్ బాధ్యత తీసుకోండి. మీరు ఫెయిల్యూర్ అయినా నాదే బాధ్యత, సక్సెస్ అయినా నాదే బాధ్యత. పావర్టీలో ఉన్నాము, ధనం సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము, మన ఫ్యామిలీని బ్లేమ్ చేయడం కాదు. ఓకే, గతం గతః, ఇప్పుడు నేనేం చేయగలను, నేనేం యాక్షన్ ప్లాన్ తీసుకోగలను అని మనల్ని మనం ప్రశ్నించుకొని మనం ముందుకు అడుగులు వేయాలి. ఆ స్వీయ బాధ్యత అనేది మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది. 10వ అబండెన్స్ బ్లాక్ ఏంటంటే ల్యాక్ ఆఫ్ సెల్ఫ్ వర్త్. మన యొక్క విలువని మనం గుర్తించకపోవడము, మన సామర్థ్యాన్ని మనం గుర్తించకపోవడము. ప్రతి ఒక్కరికి కూడా ఇన్నేట్ టాలెంట్స్ ఉంటాయి, లోపల ఎంతో శక్తి సామర్థ్యాలు ఉంటాయి. కానీ ఆ శక్తి సామర్థ్యాలని వాళ్ళు తెలుసుకోకుండా, రియలైజ్ అవ్వకుండా వాళ్ళ లిమిటెడ్ మైండ్లో ఉంటారు. సో మన సెల్ఫ్ వర్త్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మన సెల్ఫ్ ఎస్టీమ్ని డెవలప్ చేసుకోవాలి. ఎప్పుడైతే మన సెల్ఫ్ వర్త్ మనం పెంచుకుంటామో అప్పుడు మనకు మనీ అనేది న్యాచురల్గా ఫ్లో అవుతుంది.
Your self worth is equal to your net worth. మన సెల్ఫ్ వర్త్ ఎంత ఎక్కువగా ఉంటే మన నెట్వర్త్, మన బ్యాంక్ బ్యాలెన్స్ అంత ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి మీరు ప్రయత్నిస్తూ ఉండండి నిరంతరం. ఈ 10 అబండెన్స్ బ్లాకుల్లో మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఏ బ్లాక్లో మీరు ఇబ్బంది పడుతున్నారు, దాని నుంచి బయటపడడానికి సాధనలు చేయండి. ఒకవేళ మీరు రాలేకపోతున్నారు, స్టక్ అయి ఉన్నారు, అప్పుడు ఎక్స్టర్నల్ హెల్ప్ తీసుకోండి. సో మీ లైఫ్లో మీరు ఎంతో అబండెన్స్తో జీవించాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching me. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎంతోమందికి షేర్ చేయండి friends. Thank you, thank you, thank you.